చిత్తూరు జిల్లా పలమనేరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త BVM శివ శంకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ మన ఆంధ్ర రాష్ట్రం శ్రీలంక కన్నా అధ్వానంగా మారిపోయిందని చెప్పారు. అభివృద్ధి ఒక కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగేది అన్నారు. పార్టీలో ప్రతి సభ్యుడికి అధికారం అనేది ఉంటుందని అన్నారు. చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని అడ్డు పెట్టుకుని ఎదిగిన వాళ్ళు అని చెప్పారు. అలాగే జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి, విద్యా దీవెన లాంటి పథకాలు ప్రజలకు అందిస్తూ మరోపక్క కార్పొరేట్ స్కూల్లో ఫీజుల పేర్లతో ప్రజలను దోచుకుంటున్నారని మండిపడ్డారు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఈసారి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా రావాల్సిందేనని తెలిపారు. ఆయన ఒక రైతు బిడ్డని, రైతులు పడే బాధ ఆయన తన కళ్ళారా చూశారంటూ తెలిపారు. పలమనేరు నియోజకవర్గానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటూ ప్రజలకు విన్నవించుకున్నారు. పలమనేరు నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేయొచ్చని అన్నారు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నేను పలమనేరు నియోజకవర్గం అన్ని సౌకర్యాలు కల్పించి ఇక్కడే ఏర్పాట్లు చేస్తానని మీడియా సమావేశంలో తెలియపరిచారు.
నమస్తే, నా పేరు నల్లగుట్లపల్లి శివశంకర్. ఇదే నల్లగుట్లపల్లి, ఇదే పలమనేరులో గత 10 సంవత్సరాల నుండి ఒక రైతుగా మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడైతే విడిపోయిందో, విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఒక స్పెషల్ స్టేటస్ అనేది ఇస్తామనేది ఒక ప్రామిసబుల్ చేసినారు అందరూ తప్పకుండా. ఇది ఏమంటే దాదాపు లక్షల కోట్ల బెనిఫిట్ ఉండేట్లాడిది, ఎన్నో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అయ్యేట్లాడిది. ఫస్ట్ స్పెషల్ స్టేటస్ అనేది ఎందుకంటే ఇది దీనికి రాజధాని లేదు కాబట్టి, పెద్ద నగరం లేదు కాబట్టి, మనకి దిగుబడి అంటే అమౌంట్ జనరేట్ చాలా తక్కువ ఉంది కాబట్టి దీనికి స్పెషల్ స్టేటస్ అనేది ఇవ్వాలని చెప్పని అనుకొని దీనికి విడగొట్టినారు. ఆ సమయానుకూలంగా విడిపోయింది, సరిపోయింది. కానీ స్పెషల్ స్టేటస్ అనేది ఇవ్వకుండా నెక్స్ట్ వచ్చిన బీజేపీ గవర్నమెంట్ తప్పకుండా స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సిన పరిస్థితుల్లో స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు. వచ్చిండే రెండు ప్రభుత్వాలు స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడినాయి కానీ అంతటితో సైలెంట్ అయిపోయినారు. ప్రధానంగా మనకు వచ్చేసి ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ అనేది ఫస్ట్ సంతకం అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఒకటి ప్రధానంగా ఒకటి. రెండోది, కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్లు ఇవి మీరంతా చెప్పినారు, ఈ అమ్మఒడి పథకాలు ఇవంతా చూసినారు. ఒక పక్క ఏదో 5,000 10,000 ఇచ్చి అమ్మఒడి పథకం అని చెప్పని ఇక్కడ కార్పొరేట్ సంస్థలన్నీ దోచుకొని తింటా ఉంటాయి డబ్బులంతా కూడా. ఏమంటే అదే మనం గవర్నమెంట్ స్కూల్ని గొప్పగా అభివృద్ధి పరిచి గొప్పగా వచ్చేసిందని అన్ని మీడియంస్ తీసుకొని వచ్చి గొప్పగా డెవలప్మెంట్ చేసి ఒక కార్పొరేట్ లెవెల్లో మనం ఇచ్చే స్కూల్స్కి ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఇస్తే తప్పకుండా మనకు అమ్మఒడి ఇవ్వకపోయినప్పటికీ అందరూ స్కూల్స్లో ఇక్కడ జాయిన్ చేయొచ్చు. ఇక్కడ 10 రూపాయలు ఇచ్చి ఇక్కడ 1000 రూపాయలు గుంజుకునే బదులు, 10 రూపాయలకి 1000 రూపాయలు గుంజుకునే బదులు ప్రతిదినం అట్లే ఉంది. ఇప్పుడు మద్యం ఇంకా పట్టి ఎవ్రీథింగ్ అన్ని రేట్లు పెరిగిపోయినాయి. అసలు ఆంధ్రప్రదేశ్ అసలు శ్రీలంక కంటే దరిద్రంగా మారిపోతూ ఉంది. బట్ భారతదేశం దగ్గరుంది కాబట్టి సరిపోయింది, అన్ని రాష్ట్రాలు దగ్గరున్నాయి కాబట్టి ఎట్లా అట్లా బతికిపోతూ ఉన్నారు. లేకపోతే శ్రీలంక కంటే అద్దుమానమైన పరిస్థితికి ఈరోజు వచ్చేసి ఆంధ్ర రాష్ట్రం తయారైంది. కాబట్టి కాబట్టి ఆంధ్ర రాష్ట్రము దరిద్రమైన పరిస్థితికి తయారైండే దానికి కారణము గత రెండు ప్రభుత్వాలు మాత్రమే. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద వస్తే ప్రతి నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే అక్కడక్కడ నిరుద్యోగం ఉందో వాళ్ళందరూ ఇక్కడే జీవనోపాధి చేసుకునే రోజులు స్టార్ట్ అవుతాయి. ఇదందరూ ఊరికే సామెతగా చెప్తా ఉంటారు కానీ టీడీపీ కానీ నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ కానీ 5 సంవత్సరాల్లో ఏదైనా చేయొచ్చు. ఆయన గ్రాఫిక్స్ చూపించి వెళ్ళిపోయినాడు. ఈయన మూడు రాజధానులు చెప్పి ఒక రాజధాని కట్టకుండా ముండ మోపించి ఎక్కడా లేకుండా వచ్చేసిందన్న రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టేసినారు ఇద్దరు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వస్తే స్పెషల్ స్టేటస్ కానీ ప్రతి మహిళ అకౌంట్కి అక్కడ కేంద్రంలో 1,00,000 రూపాయలు మన అనౌన్స్మెంట్ చేసిన దాన్ని బట్టి 8,500 రూపాయలు ప్రతి మహిళ అకౌంట్కి పడుతుంది. ఇది ఎంతో ఎంతో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ చాలా ఇంపార్టెంట్. ఇల్లు గడవాలన్నా, వీళ్ళందరూ అభివృద్ధి కావాలన్నా, పేదరికం ఇంకా బయటపడాలన్నా, అట్లీస్ట్ ముందడిగేసి ముందరకు పోవాలనంటే కూడా 8,500 రూపాయలు ప్రతి పేద కుటుంబానికి తప్పకుండా వచ్చేసిందన వాళ్ళ అకౌంట్లో పడాల. ఇంకా రిమైనింగ్ గ్యారంటీల గురించి అంతా నేను ప్రెస్ మీట్ పెడతాను, నేను మీకు అన్ని గ్యారంటీలు నేను వివరిస్తాను. ఈరోజు కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ 3% 4% ఓటింగ్ ఉన్న ఇది 3 సీట్లు 4 సీట్లు ఉన్న కాంగ్రెస్ ఎందుకు వచ్చింది? వాళ్ళు ఇచ్చిన గ్యారంటీ, వాళ్ళు ఇచ్చిన హామీ ఎంతో గొప్పగా వచ్చేసిందని వాళ్ళ ప్రజలందరికీ మంచి మంచి పథకాలను తీసుకొని వచ్చినారు కాబట్టి ఈరోజు రెండు రాష్ట్రాల్లో అద్భుతమైన మెజారిటీ వచ్చింది. అదే పలమనేరులో కూడా నేను చెప్తా ఉన్నాను, ఈరోజు ప్రతి నిరుద్యోగుడు, ప్రతి యువత తప్పకుండా ఇదే కాన్స్టిట్యున్సీలో వాళ్ళు వర్క్ చేసుకొని ఇక్కడే వాళ్ళు వచ్చిండే దుడ్లని వాళ్ళ ఇంటికి తీసుకొని పోయి హ్యాపీగా బతుకునే రోజులు వస్తుంది. బెంగళూరులో సంపాదిస్తే అర్ధానికి అర్ధ భాగం ఎక్స్పెన్సెస్ అయిపోతుంది. అక్కడ 40,000 శాలరీ వచ్చేది, ఇక్కడ 20,000 శాలరీ వచ్చేది, ఇదే ఎక్కువ. అమ్మా నాన్నతో ఉండొచ్చు, సాయంకాలం అయితే ఇండ్లలో పనులు చేసుకోవచ్చు, ఆవులు గేదెలు ఏమన్నా ఉన్నా మేపుకోవచ్చు, మళ్ళీ పని టయానికి పని వచ్చి చేసుకోవచ్చు. అట్లా ఇంటికి బాసటగా ఉంటాడు. ఇంట్లో ఉండే మన చేతి వృత్తిలో లేకపోతే ఇంట్లో ఉండే వ్యవసాయమో చేసుకోవచ్చు. ప్లస్ ఇక్కడే మనకు ఉద్యోగం చిక్కితే అమ్మా నాన్నని చూసుకోవచ్చు. ఎంతోమంది ఈ ఆంధ్రప్రదేశ్ నుండానే విదేశాలకి పారిపోయినారు. ఆంధ్ర రాష్ట్రం మొత్తం యువత ఖాళీ అయిపోయింది. ఇట్లా తమిళనాడుకి, చెన్నైకి, హైదరాబాద్కి, ఢిల్లీకి, బాంబేకి వెళ్ళిపోయినారు మొత్తం. ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ఉండేది ముస్లిం ఉతక, ఏదో కొద్దో గొప్ప ఇంకా ఏం చేయలేని పరిస్థితుల్లో ఉండే వాళ్ళే ఆంధ్రప్రదేశ్లో ఉండిపోయినారు. అందరూ విదేశాలకు వెళ్ళి ఎక్కడికెక్కడ గొప్ప వాళ్ళు అవుతూ ఉంటారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఎందుకు వచ్చేసిందన్న ఉద్యోగం అనేది మనము ఫెసిలిటీస్ కల్పించగలదు.
ఆఖరిగా పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ, నేను ఇక్కడ పుట్టిన బిడ్డని, నల్లగొట్లపల్లి గ్రామం, ఇదే పలమనేరు గంగవరం మండలంలో పుట్టినాను. కాబట్టి ఇక్కడే మా పొలాలు ఉన్నాయి వైఎస్ఆర్ జంక్షన్లో. ఇక్కడే మా జీవనోపాధి అంతా చిన్నప్పటి నుండే ఇప్పటి వరకు ఇక్కడే పెరిగినాం, ఇక్కడే ఇదైనాం. తప్పకుండా ఈ పలమనేరు ప్రజలందరూ ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి. జాబు లేని ప్రతి యువత ఇక్కడ మంచిగా ఉద్యోగాలు చేసుకొని బతికే రోజులు ఈ 5 సంవత్సరాల్లో నేను కల్పిస్తాను. నీళ్లు లేకుండా ఏడిచి ఏడిచి లోలోపునే 20 రోజులు 30 రోజులు నీళ్లు లేకుండా బాధపడే ప్రతి మహిళ ఇంటికి కొళాయేసి చూపిస్తాను. ఇది కాకుండా ప్రతి స్కూలు డెవలప్మెంట్కి తప్పకుండా పునాదులేస్తాను. ఇదే స్కూళ్ళలో చదివినోడిని, నాకు బాగా తెలుసు. టాయిలెట్ సిస్టమ్ కానీ ఒక కార్పొరేట్ లెవెల్లో గొప్పగా దాన్ని అభివృద్ధి చేసుకుంటా ముందరికెళ్తాను. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న దాంట్లో నాణ్యమైన వైద్యాన్ని ఇచ్చి అందరూ ఆరోగ్యాన్ని నేను కాపాడుకుంటాను. ప్రతి రైతు ఏ విధంగా అయితే కష్టాలు పడతా ఉన్నాడో ఒక రైతుగా నాకు తెలుసు కాబట్టి ప్రతి